ఇప్పుడు ఫంక్షన్ మీ ఇచ్చేవాళ్ళం కదా తెచ్చి ఇంటింటికి ఈ అలాగే బాగుందా లేకపోతే ఇప్పుడు మీరు సచివాలయం వెళ్ళి కూర్చొని రెండు మూడు రోజులు తీసుకోవడం బాగుందా ఇంటింటికి తెచ్చి ఆరోగ్యంగా ఉంది అనుకూలంగా ఉంది జగన్ బాబు గారు మంచి చెప్పండి చెప్పు అటువంటి మహానుభావుడు భగీరథుడు మహానుభావుడు భగీరథుడు ఎవరు రాజశేఖర రెడ్డి గారు అపర భగీరథుడు అపర భగీరథుట్టాడు మహా విష్ణుమూర్తి ప్రజలను చూస్తున్నాడు మహావిష్ణుమూర్తికి పది కాలాల పాటు ఉండాలని మాకు అంటే మన జగన్ గారి పరిపాలన రావడం మళ్ళీ మనకు కావాలి పదివేలకే ఓకే సరే ముప్పై సంవత్సరాలు పరిపాలించాలి జగన్ బాబు ఇంకా ఇంకా ఏంటి ఏముందయ్యా అవ్వ తాతలు ఆ ఏది లోటు లేకుండా తింటున్నారు ఇంటికి బియ్యం వస్తున్నాయి డోర్ కొట్టి డబ్బులు ఇస్తున్నారు మనకి ఆరోగ్యశ్రీ కంటి ఆపరేషన్ అంటే తల్లి చూడలేదు అటువంటి మహానుభావుడు కంటి ఆపరేషన్ చేయడానికి డబ్బులు ఇచ్చి మళ్ళీ నన్ను ఫోన్ చేశారు నా కంటికి కూడా చేసుకోవాలి కానీ అటువంటి మహానుభావుడు మర్చిపోతే మళ్ళీ పుట్టగదులు ఉంటాయా పద్నాలుగు జన్మలు మళ్ళీ అడిగేమో పుట్టగదులు ఉంటాయా అటువంటి మహానుభావుడు కాదంటే అని మళ్ళీ మనం ఫ్యాన్